అందరికీ నమస్తే, welcome to Padma spiritual journey channel. ఈరోజు మార్గశిర శుద్ధ ద్వాదశి కాబట్టి నేను కాన్హాకి ఎలా సేవ చేస్తాను, పంచామృతాలతో అభిషేకం చేస్తాను, అందరూ చూడండి. జై శ్రీకృష్ణ, రాధే రాధే కాన్హా, నందలాల కాన్హా, ఉఠో కాన్హా, జై శ్రీకృష్ణ రాధే రాధే, జై శ్రీకృష్ణ రాధే రాధే, జై శ్రీకృష్ణ రాధే రాధే, జై శ్రీకృష్ణ రాధే రాధే, జై శ్రీకృష్ణ రాధే రాధే కాన్హా ఉఠో కాన్హా అని మనం కాన్హాకి ప్రేమగా చెప్పాలి. ముందుగా అతని పాదాలు స్పృశిస్తూ కాన్హా రాధే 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 అలా, తర్వాత చేతులు రాధే రాధే కాన్హా ఉఠో కాన్హా, జై శ్రీకృష్ణ రాధే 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 కాన్హా ఉఠో కాన్హా. అరే వాహ్, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ రాధే రాధే కాన్హా, జై శ్రీకృష్ణ రాధే. స్వామివారికి నమస్కారం చేసుకోవాలి. ఇవాళ కాన్హాకి నేను పంచామృతంతో అభిషేకం చేస్తానని చెప్పాను కదా. ముందుగా స్వామివారికి మనం మౌత్ వాష్ చేయాలి, ఎందుకంటే పొద్దున్న లేచారు కాబట్టి ఎట్లాగా. దాని తర్వాత ఇది ఈ గంగా జలం వచ్చేసి గంగా, యమున, సరస్వతి త్రివేణి సంగంకి వెళ్ళేప్పుడు మేము తెచ్చుకున్నామండి. మెయిన్ మెయిన్ రోజుల్లో నేను కొంచెం కొంచెం వాటర్ వేసేసి, నార్మల్ వాటర్లో ఆ వాటర్ కొంచెం వేసేసి కాన్హాకి నేను అభిషేకం చేస్తూ ఉంటాను అనమాట. ఫస్ట్ మనం చెప్పుకోవాలి, స్వామివారి పాదాలు కడగాలి. పాదయో పాద్యం సమర్పయామి. తర్వాత చేతులకి హస్తయో అర్ఘ్యం సమర్పయామి, పాదయో పాద్యం సమర్పయామి, హస్తయో అర్ఘ్యం సమర్పయామి. తర్వాత శుద్ధ ఆచమనీయం సమర్పయామి. జై శ్రీకృష్ణ రాధే రాధే కాన్హా. ఇప్పుడు పంచామృతాలతో అభిషేకం చేసుకుందాం. ఇలా చేయాలి. పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార అంతా కలిపి నేను అభిషేకం చేస్తున్నాను. జై శ్రీకృష్ణ రాధే రాధే కాన్హా, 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 జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ రాధే రాధే.
ఇప్పుడు మళ్ళీ మామూలుగా మళ్ళీ మంచినీళ్ళతో మనం కాన్హాకి మళ్ళీ స్నానం చేద్దాం. జై శ్రీకృష్ణ రాధే రాధే కన్హ, జై శ్రీకృష్ణ రాధే రాధే, జై శ్రీకృష్ణ రాధే రాధే కన్హ, జై శ్రీకృష్ణ రాధే రాధే కన్హ, జై శ్రీకృష్ణ రాధే రాధే కన్హ. ఇప్పుడు మనం కాన్హాకి స్నానం చేసాం కాబట్టి తనకి రెడీ చేద్దాం. ఇది తులసిమాల స్వామివారికి సమర్పించుదాం ఫస్ట్. ఇంకా ఇది మాల స్వామివారికి చేతులకి. ఇది మోర్పంక్ కే సాత్ తెల్లని గ్రోవి స్వామివారికి. అలాగే మ్యాచింగ్ది. జై శ్రీకృష్ణ రాధే రాధే కన్హా. నేను ఎప్పుడూ కూడా రాధే రాధే అని చెప్పుకుంటూ స్వామివారికి పూజ చేస్తాను. ఇప్పుడు అలాగే మనం స్వామివారికి గంధం సమర్పించుదాం. ఇప్పుడు శీతాకాలం కాబట్టి ఊన్ వాళ్ళ కపడా అంటే ఉలెన్ కపడా ఉంటుంది కదండి, స్వామివారికి మనం ఉలెన్ కపడా మాత్రమే వెయ్యాలి. ఎందుకంటే మనకి ఎలా చలివేస్తుందో తనకు కూడా చలివేస్తుంది కాబట్టి. అదే రకంగా నేను ఎప్పుడు కాన్హాని చిన్న బాబులాగా అనుకుంటాను. అతనంతా సర్వంతర్యామి. గంధం పరికల్పయామి, గంధం సమర్పించా. ఇప్పుడు ధూపమాఘ్రాపయామి. ధూపమాఘ్రాపయామి. అలాగే దీపం చూసి నమస్కరించాలి. సాక్షాత్ దీపం దర్శయామి, ధూపమాఘ్రాపయామి. నైవేద్యం ఫస్ట్ నీరు సమర్పించి అతనికి ఇష్టమైన ఇది మాఖన్ మిశ్రీ అన్నమాట. పాల మీద మీగడ, పంచదార, మాఖన్ అని ఉంటుంది కదా, మఖాన్ మఖాన్. తులసి పత్త ఖచ్చితంగా వేయాలి. అతనికి ఇష్టమైంది ఫస్ట్ ప్రియారిటీ ఏంటంటే మాఖన్ మిశ్రీ అనమాట. జై శ్రీకృష్ణ రాధే రాధే కన్హ రాధే రాధే. నైవేద్యం శ్రీకృష్ణ.
అలాగే ఈరోజు నేను స్వామివారికి లడ్డు కూడా సమర్పిస్తున్నాను. జై శ్రీకృష్ణ రాధే రాధే. భగవంతుడికి నైవేద్యం చూపించిన తర్వాత మనం మళ్ళీ స్వామివారికి నీరు తాగిపించాలి. తర్వాత నీరు తాగిపించిన తర్వాత చిన్నపిల్లలకి మనం ఎలా అయితే మౌత్ వాష్ చేస్తామో అట్లాగనే తనకు కూడా మౌత్ వాష్ చేసి తనకంటూ వేరేగా నేను కర్చీఫ్ పెట్టుకున్నాను, కర్చీఫ్తో తుడాలన్నమాట మౌత్ని. ఇప్పుడు తను దీంతో ఆడుకుంటారు. ఇప్పుడు ఈ కాన్హాకి తినిపించుదాం. జై శ్రీకృష్ణ రాధే రాధే ప్యారీ కాన్హా. మాఖన్ మిశ్రీ ఏ భగవంతుడైనా తనే కాబట్టి నేను ఇద్దరికి ఒకటే ప్లేట్లో వేసి పెడతా ఉంటానండి. జై శ్రీకృష్ణ రాధే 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 రాధే. జై శ్రీకృష్ణ రాధే రాధే కన్హ. జై శ్రీకృష్ణ రాధే రాధే కన్హ. జై శ్రీకృష్ణ రాధే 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 రాధే. జై శ్రీకృష్ణ రాధే రాధే కన్హ. జై శ్రీకృష్ణ రాధే రాధే కన్హ. జై శ్రీకృష్ణ రాధే రాధే శ్రీకృష్ణ రాధే రాధే కన్హ. జై శ్రీకృష్ణ. మళ్ళీ ఇతను కూడా అంతే మౌత్ వాష్ చేస్తున్నా, తుడవడమే. ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం కొంచెంసేపటి తర్వాత అప్పుడు మళ్ళీ మనం స్వామివారికి పాలు ఇవ్వాలి. ఎందుకనంటే ఆల్రెడీ ప్రసాదం అంతా నైవేద్యం స్వామివారికి సమర్పించాం కాబట్టి తులసి పత్త ఖచ్చితంగా సమర్పించాలి. జై శ్రీ రాధాకృష్ణ రాధే రాధే అని చెప్పారు. ఓం కృష్ణాయ వాసుదేవాయ హరియే పరమాత్మే ప్రణత క్లేశనాశాయ గోవిందాయ నమో నమః. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
నల్లనయ్యకు మంగళం మంగళం జయ మంగళం నల్లనయ్యకు మంగళం మంగళం జయ మంగళం మా కృష్ణ స్వామికి మంగళం మంగళం జయ మంగళం మా కృష్ణ స్వామికి మంగళం మంగళం జయ మంగళం మా నల్లనయ్యకు మంగళం. శిరమునందున.